Hi friends, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈరోజు నా వీడియో ఏంటంటే నేను నా ఇంట్రడక్షన్ చెప్పబోతున్నాను ఫ్రెండ్స్. ప్లీజ్ అందరూ వీడియోని తప్పకుండా చూడండి. వీడియో చూసే ముందు like, share, comment and subscribe చేయండి ఫ్రెండ్స్. మీ వీడియో లైక్స్ అనేది నాకు చాలా ఉపయోగపడుతుంది, కొంతమందికి రీచ్ అవుతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నా వీడియో ఏంటంటే ఈరోజు నా పేరేంటి, నేను ఎక్కడుంటున్నా ఏంటి అనేది ఈ వీడియోలో మొత్తం ఫుల్ డీటెయిల్గా చెప్తాను ఫ్రెండ్స్. ప్లీజ్ తప్పకుండా అందరూ చూస్తారని అనుకుంటున్నాను. నా పేరు స్వరూప, నాకు మ్యారేజ్ అయింది, నాకు ఒక బాబు. మా హస్బెండ్ పేరు బాపిరాజు, నా బాబు పేరు శ్రేయస్, నిక్ నేమ్ మిన్ను. మా హస్బెండ్ జాబ్ చేస్తారు ఇన్సూరెన్స్లో. మాది విజయవాడ, విజయవాడ దగ్గర ఒక చిన్న పల్లెటూరు. మేము అక్కడ మా హస్బెండ్ హైదరాబాద్లో జాబ్ చేస్తారండి. అక్కడ ఇక్కడికి వచ్చాము రీసెంట్గా, వన్ మంత్ అవుతుంది మేము ఇక్కడికి వచ్చి. మేము ఇక్కడే ఉంటూ ఇక్కడే ఉంటూ మా హస్బెండ్ జాబ్కి వెళ్తున్నారు. ప్లీజ్, ఎందుకు ఇంటి దగ్గర ఖాళీగా ఉండడంలే అని జస్ట్ వీడియోస్ చేద్దాంలే అని యూట్యూబ్ స్టార్ట్ చేశాను. ప్లీజ్ సపోర్ట్ చేస్తారని, అందరినీ ఎలా సపోర్ట్ చేస్తున్నారు నన్ను కూడా అలాగే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ప్లీజ్ మీ సపోర్ట్ చాలా అవసరం ఫ్రెండ్స్. ప్లస్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. అది ఫ్రెండ్స్ నా వీడియో, నా ఇంట్రడక్షన్ అది. Please share and comment and subscribe చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియోలో వ్లాగ్స్, డైలీ వ్లాగ్స్ వస్తాయి అండ్ ట్రిప్స్, హెల్దీ ట్రిప్స్, నేను చేసే వంటకాలు. నాకు కొన్ని వంటలు రా ఫ్రెండ్స్, వచ్చిన వంటలోనే నేను మీకు కొన్ని తెలియజేస్తాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.
ये फ्लावर समझे क्या? फायर है मैं।